Welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మన Kiran Publishers App ఉంటుంది. ఆ యాప్ నుంచి మీకు అప్డేటెడ్ క్లాసెస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన త్వరలో జరగబోయే కానిస్టేబుల్ ఎగ్జామ్ కావచ్చు, తెలంగాణకు సంబంధించిన S I constable notification and group one, group two, group three, group four, J L, D L, అదేవిధంగా ఇతర లా ఎంట్రన్స్ పరీక్షలకు సంబంధించి, అదేవిధంగా జీపీఓ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని అప్డేటెడ్ క్లాసెస్ అనేది పాలిటీ మీకు అప్డేటెడ్ అందించడం జరుగుతుంది. కాబట్టి మన యాప్ను మన ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదా nine zero five two zero five zero seven two నైన్కి వాట్సాప్ చేయండి, మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ నుంచి అన్నా మీరు ఏం చేయొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే రైట్. ఇక కరెంటు పాలిటీలో భాగంగా ఇటీవల మనకు భారత ప్రభుత్వము UPSC నూతన చైర్మన్గా సో మరి మా కేంద్ర రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అయినటువంటి అజయ్ కుమార్, ఎవరండి ఇగో వీరే అజయ్ కుమార్ని సో కాబోయే UPSC చైర్మన్గా మనము కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో కాబట్టి ఈయన కేంద్ర రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అండి. ఈయన కేంద్ర రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అయినటువంటి సో అజయ్ కుమార్ గారు UPSC చైర్మన్గా నియమితులు కావడం నియమితులు కావడం జరుగుతుంది. సో మరి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు గతంలో అంటే వీరికంటే ముందున్న ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ క్యాడర్కు చెందినటువంటి సో ప్రీతి సుడాన్ గారు ప్రీతి సుడాన్ గారు మహిళ సో పదవీకాలం వారిది ముగిసడం ముగియడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాడు ప్రీతి సుడాన్ పగ మన పదవీ కాలం ముగియడంతో ఆ ప్రీతి సుడాన్ కాలంలో కేంద్ర రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అయినటువంటి అజయ్ కుమార్ గారు నియమితులు కావడం జరిగింది. ఈ అజయ్ కుమార్ గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి అండి. ఏ రాష్ట్రము? వీరు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. వీరు పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ రెండు నాడు వీరు జన్మించడం జరిగింది. So nineteen sixty two October మనకు వీరు జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ రెండు నాడు వీరు జన్మించడం జరిగింది. సో మరి ఈ యొక్క అజయ్ కుమార్కి సంబంధించి ప్రీతి సుడాన్ స్థానంలో నియమితులు కావడం జరిగింది. సో మనందరికీ తెలుసు, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క ప్రధాన విధి ఏంటంటే కేంద్ర స్థాయిలో ఉండేటువంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ కేంద్ర సర్వీసులు, అదేవిధంగా సో కేంద్ర స్థాయిలో ఉండేటువంటి సో అఖిల భారత సివిల్ సర్వీసులకు సంబంధించినటువంటి కేంద్ర సర్వీసులకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ చేయడం అనేది UPSC యొక్క ప్రధాన విధి. సో UPSC అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. రాజ్యాంగబద్ధ సంస్థ అంటే రాజ్యాంగంలో దాని గురించి పేర్కొనబడితే అది రాజ్యాంగబద్ధ సంస్థ అవుతుంది. కాబట్టి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది is a constitutional body. అదేవిధంగా ఇది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ. అదేవిధంగా ఇది ఒక సలహా సంస్థ, ఇది ఒక స్టాఫ్ ఏజెన్సీ అని చెప్పేసి అంటారు. సో మన భారత రాజ్యాంగంలో పద్నాలుగో భాగంలో ఫోర్టీన్త్ పార్ట్, పద్నాలుగో భాగం అనేది ఉద్యోగుల సర్వీసులకు సంబంధించి చెప్తుంది. సో పద్నాలుగో భాగంలో పద్నాలుగవ భాగంలో మూడు వందల పద్నాలుగో భాగంలో మూడు వందల పదిహేనో ఆర్టికల్ నుంచి మూడు వందల ఇరవై మూడో ఆర్టికల్ వరకు దేనికి సంబంధించిందంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించింది. అయితే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ వన్ ఫైవ్ అనేది ఈ దేశానికి ఒక UPSC అనేది ఉంటుంది. ఏముంటుంది? UPSC అనేది ఉంటుందని మూడు వందల పదిహేను ఆర్టికల్ అనేది మనకు చెప్తుంది. అయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పుడు ఏర్పాటు చేసింది అనేది ఇప్పుడున్నదే కాదు, ఇది బ్రిటిష్ వారి కాలం నుంచి ఉంది. సో మరి మన భారతదేశంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ద్వారా నైన్టీన్ ట్వంటీ సిక్స్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో లీ కమిషన్ సూచన మేరకు, ఏ కమిషన్ అండి? లీ కమిషన్ సూచన మేరకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా UPSC యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని నైన్టీన్ ట్వంటీ సిక్స్లో లీ కమిషన్ సూచన మేరకు ఏర్పాటు చేశారు. ఈ UPSC కి మొట్టమొదటి చైర్మన్ సర్ రాస్ బార్కర్ గారు, బ్రిటన్ దేశానికి చెందినటువంటి సో సర్ రాస్ బార్కర్ గారు UPSC కి మొట్టమొదటి చైర్మన్. సో ఆ తర్వాత UPSC కి మొట్టమొదటి భారతీయ చైర్మన్ ఎవరంటే హెచ్కే కృపాలాని. ఎవరని చెప్పాలి? UPSC కి మొట్టమొదటి భారతీయ చైర్మన్ హెచ్కే కృపలాని గారు. సో ఈ UPSC అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. అలా యూపీఎస్సికి సంబంధించి నైన్టీన్ ట్వంటీ ఫోర్ వరకు సో మనము ఏదైనా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాయాలంటే ఇంగ్లాండ్కి వెళ్ళి రాయాలి. కానీ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఇండియా వాళ్ళది ఇండియా వాళ్ళకు, ఇంగ్లాండ్ వాళ్ళది ఇంగ్లాండ్ వాళ్ళకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ప్రారంభించారు. సో నైన్టీన్ ట్వంటీ సిక్స్లో UPSC అనేది ఏర్పడిన తర్వాత భారతీయులు ఇక్కడే Union Public Service Commission civil service పరీక్షలు రాయడం ప్రారంభించారు. అలా యూపీఎస్సికి సంబంధించి మన భారత రాజ్యాంగంలో పద్నాలుగో భాగంలో మనకు మూడు వందల పదిహేనో ఆర్టికల్ నుంచి ఇరవై మూడు వరకు ఉంటుంది. ఈ యూపీఎస్సిలో ఒక చైర్మన్ ఉంటాడు ఒక చైర్మన్ ఉంటాడు. సో రాష్ట్రపతి గారు నిర్ణయించిన మేరకు ఇతర సభ్యులు ఉంటారు. సాధారణంగా తొమ్మిది నుంచి పదకొండు మంది సభ్యులు ఉంటారు. యూపీఎస్సిలో నైన్ టు లెవెన్ మెంబర్స్ అనేవాళ్ళు UPSC మెంబర్స్గా ఉండడం జరుగుతుంది. సో మరి ఈ UPSC UPSC చైర్మన్ మరియు సభ్యుల పదవి కాలము ఆరు సంవత్సరాల పదవి కాలం ఉంటుంది, అరవై సంవత్సరాలు పదవి విరమణ వయసు ఉంటుంది. సో ఆరేళ్ళు పదవి కాలము, అరవై ఐదేళ్ళు పదవి విరమణ వయసు. ఇందులో ఏది ముందు వస్తే అది, ఆరేళ్ళు ముందు వస్తే ఆరేళ్ళు, అరవై ఐదేళ్ళు ముందు వస్తే అరవై ఐదేళ్ళు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. మరి UPSC ప్రధాన విధి ఏంటంటే మూడు వందల ఇరవై ఆర్టికల్ UPSC యొక్క ప్రధాన విధి త్రీ ట్వంటీ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే కేంద్ర స్థాయిలో ఉండేటువంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలను, సో ఆ తర్వాత కేంద్ర సర్వీసులైనటువంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలు అయినటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లను, ఆ తర్వాత సో కేంద్ర స్థాయి సివిల్ సర్వీస్ ఉద్యోగాలను భర్తీ చేయడం అనేది UPSC యొక్క ప్రధాన విధిగా మనము చెప్పుకుంటాం. సో అదేవిధంగా UPSC తన వార్షిక నివేదికను ఆర్టికల్ త్రీ ట్వంటీ ప్ర త్రీ ట్వంటీ త్రీ ప్రకారము భారత రాష్ట్రపతికి సమర్పిస్తుంది. UPSC తన సంవత్సర నివేదిక, వార్షిక నివేదికను సో ఎవరికి సమర్పిస్తుందంటే రాష్ట్రపతికి ఆర్టికల్ త్రీ ట్వంటీ త్రీ ప్రకారము సమర్పించడం జరుగుతుంది. సో మరి ఇలా మనకు ఇటీవల UPSC చైర్మన్గా ఎవరు నియమితులయ్యారంటే అజయ్ కుమార్ గారు నియమితులయ్యారు. సో వీరు పుట్టింది ఉత్తరప్రదేశ్లోనైనా సో మనకు ఐఐటి కాన్పూర్ నుంచి వీరు బీటెక్లో ఐఐటి కాన్పూర్ ఐఐటిలో ఇతడు ఐఐటి కాన్పూర్ నుంచి చేశాడు. తర్వాత ఎంఎస్ పిహెచ్డి వచ్చేసి మనసోటా యూనివర్సిటీ, అమెరికాలో ఉండేటువంటి మనసోటా యూనివర్సిటీ అనేది సో అక్కడి నుంచి వీరు ఎంఎస్ పిహెచ్డి చేయడం జరిగింది. సో ఐఐటి కాన్పూర్లో చేయడం జరిగింది. తర్వాత ఎంఎస్ పిహెచ్డి వచ్చేసి అమెరికాలో ఉండేటువంటి మన్నెసోటా యూనివర్సిటీలో వీరు ఎంఎస్ పిహెచ్డి చేయడం జరిగింది. సో మరి వీరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు కేరళ క్యాడర్కి చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్. ఓకేనా. వీరు గతంలో రక్షణ శాఖ కార్యదర్శిగా విధులు నిర్వహించారు. ఆ తర్వాత సో మరి గతంలో ఉన్నటువంటి ప్రీతి సుడాన్ గారు, ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ క్యాడర్కి చెందినటువంటి ప్రీతి సుడాన్ గారు ఈ నెల సారీ సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదితోని వారి పదవి కాలం ముగిపోవడం జరిగింది. ఆ తర్వాత మనకు ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వీరు రక్షణ శాఖ కార్యదర్శిగా ఏం చేశారు? రక్షణ శాఖ కార్యదర్శిగా విధులు నిర్వహించడం జరిగింది. సో యూపీఎస్సిలో ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా చైర్మన్తో సహా అత్యధికంగా పది మంది సభ్యులు ఉండొచ్చు. అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం తొమ్మిది నుంచి పదకొండు మంది సభ్యులు ఉండొచ్చు అని. అయితే ఇప్పుడు ప్రజెంటు ఇద్దరు సభ్యులు ఖాళీగా ఉండడం జరిగింది. యూపీఎస్సిలో రెండు స్థానాల సంఖ్య ఖాళీగా ఉండడం జరిగింది. యూపీఎస్సీ చైర్మన్గా నియమితులయ్యే వ్యక్తి పదవీ కాలం ఆరు సంవత్సరాలు, పదవీ విరమణ వయసు అరవై సంవత్సరాలు. సో మరి అలా మనకు అజయ్ కుమార్ గారు యూపీఎస్సీ చైర్మన్గా నియమితులుగా అయ్యారు. వీరు త్వరలో బాధ్యతలు చేపట్టనున్నారు. సో మరి యూపీఎస్సీ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ అని చెప్పుకున్నాం. అదేవిధంగా యూపీఎస్సీ సలహా సంస్థ భారత ప్రభుత్వానికి మరి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడంలోనే కాదు, అదేవిధంగా ప్రమోషన్లో కూడా మరి యూపీఎస్సీ అనేది భారత ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. యూపీఎస్సీ పని సివిల్ సర్వీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సో అఖిల భారత సివిల్ సర్వీసులు అయినటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, కేంద్ర సర్వీస్ ఉద్యోగాలకు గ్రూప్ ఏ, గ్రూప్ బి, కొన్ని గ్రూప్ సి ఉద్యోగాలకు కూడా సో నోటిఫికేషన్ ఇవ్వడము, రాత పరీక్షలు నిర్వహించడము, ఇంటర్వ్యూలు చేయడము, తర్వాత సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపడంతో యూపీఎస్సీ యొక్క విధి పూర్తవుతుంది. తర్వాత దిగువ స్థాయి క్యాడర్, గ్రూప్ డి స్థాయి క్యాడర్కి సంబంధించి so S S C staff selection commission అనేది ఉంటుంది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఏర్పడిన ఎస్ఎస్సి అనేది గ్రూప్ ఫోర్త్ లేదా గ్రూప్ డి స్థాయి ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. అలా సో యూపీఎస్సీ అనేది ఒక సలహా సంస్థగా, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థగా, ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది మన దేశంలో పనిచేస్తుంది. అందుకే యూపీఎస్సిని ప్రతిభను కాపాడే ఒక కాపలా కుక్క లాంటిదని యూపీఎస్సిని మనము పిలుస్తాము. ఓకేనా? సో మెరిట్ను కాపాడే ఒక ప్రతిభను కాపాడే ఒక కాపలా కుక్క లాంటిదని దేన్ని పిలుస్తామండి? యూపీఎస్సిని పిలుస్తాము. ఓకే, సో ఇలా మనకు కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన ప్రతి ఇష్యూ మీకు ప్రతి ఇష్యూ చెప్పడం జరుగుతుంది. మన యాప్లో కరెంట్ పాలిటీ లేటెస్ట్ ఇష్యూస్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు యాప్లో ఉన్న క్లాసెస్ వినండి. Okay, thank you so much. Wish you all the best.